రిజర్వ్ బ్యాంకు మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ప్రింట్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో. ఆ సమాచారాన్ని మనకి చాడా శాస్త్రి గారు తమ యొక్క సోషల్ మీడియా ఖాతాలో అందించారు. ఒకసారి చూద్దాం. మోదీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ రంగ బ్యాంకులు ఇచ్చినటువంటి 10 లక్షల కోట్ల కార్పొరేట్ రుణాలు రైట్ ఆఫ్ చేసింది. ఇక్కడ రైట్ ఆఫ్కి రైట్ వేవ్కి తేడా అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సోకాళ్ళు బ్రెయిన్ వాష్ గ్యాంగ్ ఇక్కడే అమాయకుల్ని ఇరికించి తప్పుడు సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. సో అలా 10 లక్షల కోట్ల రూపాయల కార్పొరేట్ రుణాల్ని రైట్ ఆఫ్ చేసింది అని చెప్పేసి కాంగ్రెస్ విపక్షాలు పదే పదే ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. కానీ బ్యాంకు రుణాలు ఎన్పిఏలుగా మారి, అంటే వసూలు కాని రుణాలుగా మారి వాటి సంఖ్య పెరిగిపోవడానికి మరియు వాటిని మోదీ హయాంలో రైట్ ఆఫ్ చేయవలసి రావడానికి యూపీఏ పాలనలో అవినీతే కారణమని రిజర్వ్ బ్యాంకు మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ తాజాగా ప్రింట్ అనే పత్రికకు ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రభుత్వ రంగ బ్యాంకులు గతంలో ఇచ్చిన లక్షల కోట్ల రూపాయల రుణాలను అసలు మోదీ ప్రభుత్వం ఈ 10 సంవత్సరాలలో ఎందుకు రైట్ ఆఫ్ చేయవలసి వచ్చిందో రాజన్ వివరించారు. అప్పట్లో ప్రపంచంలో వచ్చిన ఆర్థిక సంక్షోభం తర్వాత మన దేశంలో అంతకు ముందే ప్రారంభించిన పలు ప్రాజెక్టులు ఇబ్బందులు ఎదుర్కోవడం మొదలైంది. అయితే మన దేశానికి సంబంధించి ప్రపంచ ఆర్థిక సంక్షోభమే కాకుండా ఇక్కడ ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి. ఆ సమయంలో ఉన్న యూపీఏ ప్రభుత్వ అవినీతి కుంభకోణాల వల్ల ప్రాజెక్టులకు అనుమతులు రావడం ఆలస్యం కావడం వంటివి జరిగాయి. ఈ అవినీతి వల్ల ప్రాజెక్టులకు భూసేకరణ ఇబ్బందులు, పర్యావరణ అనుమతులు రావడంలో ఇబ్బందులు ఎదురయ్యి ప్రాజెక్టులు ప్రారంభించడంలో ఆలస్యం జరగడంతో వాటి కోసం బ్యాంకుల్లో తీసుకున్న భారీ రుణాలు ఎన్పిఏలుగా తయారు కావడం మొదలైంది. దీంతో బ్యాంకుల్లో ఎన్పిఏలు అనగా నిరర్ధక రుణాలు పెరిగిపోతూ ఉండటంతో అవి ఎన్పిఏ కాకుండా ఉంచే ఉద్దేశ్యంతో రిజర్వ్ బ్యాంకు ఆ రుణాల చెల్లింపు కాలపరిమితులు పెంచుకుంటూ పోయింది. దానివల్ల అప్పటికే ఆ రుణాలు నిరర్ధక రుణాలు అని తేలినా పుస్తకాల్లో మాత్రం వాటిని అంతా సవ్యంగా ఉన్న రుణాలు లాగే బ్యాంకులు చూపించేవి అని రాజన్ చెప్పారు. అయితే 2014 వచ్చేసరికి ఇక రుణ చెల్లింపుల కాలపరిమితులు కూడా పెంచే అవకాశం కూడా లేకుండా పోయింది. ఎందుకంటే ఇంకా ఇలా కాలపరిమితులు పెంచుకుంటూ పోతే బ్యాంకులు భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటాయి. అప్పటికే ఇలా చెల్లింపులు రాని రుణాలు కాలపరిమితులు పెంచడం వల్ల బ్యాంకుల్లో ఈ ఎన్పిఏ రుణాలు భారీగా పేరుకుపోయి బ్యాంకులకు కొత్త అప్పులు ఇచ్చేటటువంటి స్తోమత దెబ్బతింది. ఎందుకంటే పాత రుణాలు వసూలవుతూ ఉంటేనే కదా డబ్బులు రొటేషన్ అయ్యి కొత్త రుణాలు ఇవ్వడానికి బ్యాంకుల వద్ద డబ్బులు ఉంటాయి. సో ఈ విషయాన్నే రఘురామ్ రాజన్ గారు చెప్పారు. ఆ పరిస్థితుల్లో నేను అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ వద్దకు వెళ్ళి బ్యాంకుల్లో ఎన్పిఏల పరిస్థితి వివరించి, ఇదే పరిస్థితి కొనసాగితే బ్యాంకులు ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటాయి, అందువల్ల బ్యాంకింగ్ వ్యవస్థను శుభ్రపరచవలసిన సమయం వచ్చింది అని చెబితే సరే అని జైట్లీ అనుమతిచ్చారు. దాని ప్రకారం అసలు బ్యాంకుల్లో ఎన్పిఏ రుణాలు ఖచ్చితంగా ఎన్ని ఉన్నాయో తెలుసుకోవడానికి ప్రత్యేక ఆడిట్ నిర్వహించాం. ఆ ఆడిట్ జరిపించడం వల్ల మేము ఊహించిన దానికంటే భారీ సంఖ్యలో ఎన్పిఏ రుణాలు బయటపడ్డాయని రఘురామ్ రాజన్ చెప్పారు.
ఈ ఎన్పిఏ సమస్య పరిష్కారానికి రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది, బ్యాంకుల బ్యాలెన్స్ షీట్స్ నుంచి ఈ నిరర్ధక ఆస్తులు అంటే ఎన్పిఏ రుణాలను తొలగించడం, అంటే రికవరీ చేయటం, రికవరీ కాని అప్పులను రైట్ ఆఫ్ చేయటం. రెండవది, బ్యాంకుల ఆర్థిక స్థితి మెరుగుపడడానికి కేంద్రం బ్యాంకులకు ఆర్థిక సహాయం చేసి వాటి క్యాపిటల్ పెంచడం. నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈ విషయంలో చొరవ తీసుకుని యూపీఏ ప్రభుత్వంలో పేరుకుపోయిన వసూలు కాని రుణాల రికవరీ మొదలుపెట్టి మిగిలినవి రైట్ ఆఫ్ చేసి బ్యాంకుల బ్యాలెన్స్ షీట్స్ క్లీన్ చేయడం మొదలుపెట్టింది అని రాజన్ చెప్పారు. ఈ విషయంలో మోదీ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను అని కూడా ఆయన కొసమెరుపు వ్యాఖ్యలు చేయడం గమనార్హం.